రామారావు గారు, వీళ్ళందరూ కొబ్బరికాయ కొట్టాలి, ఎట్లా మార్గం? కొట్టండి. వాళ్ళ దగ్గర గ్లాస్ ఉంది కదా, ఆ ప్లాస్టిక్ గ్లాసులో నీళ్లు పారబోసి అందులో పట్టుకొని. శ్రీ విశ్వావసు నామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపద మాసే శుక్లపక్షే షష్ఠ్యాం వాసరః వాసరస్తు లక్ష్మీవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ అస్య దేవదేవస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య శ్రీ సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక దేవతాముద్దిశ్య శ్రీ వరసిద్ధి వినాయక దేవతా ప్రీత్యర్థం మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వత్యాత్మిక శ్రీ మహాగౌరీ దేవతా ప్రీత్యర్థం. అందరూ కూడా మీ యొక్క గోత్రాన్ని ఒక్కసారి ఉచ్చరించండి. శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య మీ శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వత్యాత్మిక మహాగౌర్యై నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. అక్షతలు వేయండి అమ్మవారి పైన. ఆవాహయామి. నవరత్న ఖచిత హైమ సింహాసనం సమర్పయామి. తమలపాకుతోటి నీరు చల్లుతూ ఉండండి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శుద్ధోదక స్నానం. ఆపోహిష్ఠామయోభవస్థాన ఊర్జేతధాతన మహైరణాయ చక్షసే యోవశివతమోరసస్తస్య భాజేతే హనః ఉషతీర్వ మాతరః తస్మారంగవామోజస్యక్షయాయ జిన్వధ ఆపో జనయధాచనః శుద్ధోదకేన స్నాప. పూజ అందరూ గౌరవం చేసుకొని దానిపైన బొట్టు పెట్టుకోండి. అక్షతలు తీసుకోండి. గణపతికి నమస్కారం చేసుకోండి. అందరూ ఒకసారి మన గణపతిని చూసి నమస్కారం చేసుకోండి. ఓం సుముఖశ్చేకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షః ఫాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంబేషే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తయాతు. శ్రీ మహాగణాధిప గౌరీమావాహయామి స్థాపయామి పూజయామి. ఆచమనం చేయండి. ఒకసారి చేతిలో నీళ్లు వేసుకొని చేయగ. ఓం నారాయణాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. నమస్తే.
కొబ్బరి చిప్పలు మీ దగ్గరే తీసుకెళ్ళండి. ఈరోజు వట్టివేళ్ల గోపిరెడ్డి నగర్లో వేంచేసినటువంటి మహాగణపతి నవరాత్రోత్సవాల్లో భాగంగా సామూహిక మహిళా భక్తులచే కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించబడుతున్నది. సుమారుగా 200 మంది మహిళా భక్తులు ఈ యొక్క పూజలో పాల్గొన్నారు. ఈరోజు శుక్రవారము షష్ఠి విశేషమైనటువంటి రోజున ఈ వినాయకుడి యొక్క పూజతో పాటుగా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపమైనటువంటి అమ్మవారి యొక్క ఆరాధనని విశేషంగా జరుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగానే జరుగుతూ ఉంటుంది. ఈసారి ఇంకా విశేషంగా అధిక సంఖ్యలో మహిళా భక్తులు పాల్గొన్నారు. చాలా అదృష్టము. ఈ యొక్క కుంకుమార్చనలో పాల్గొనటం చేత మహిళామణులందరికీ కూడా సౌభాగ్యము కలుగుతుంది. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి మనకి ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా ఈ మూడు శక్తులు ఉండాలి. మహాసరస్వతి అంటే బుద్ధి శక్తి, మహాకాళి అంటే శారీరక శక్తి. ఈ రెండిటి యొక్క సమ్మేళనం సరిగా ఉన్నప్పుడు మాత్రమే వచ్చే ఫలితం అంటే లక్ష్మి మనకి కలుగుతుంది. అంటే మన యొక్క ఆలోచన విధానం, అలాగే మనం చేసేటువంటి పని, ఈ రెండు కరెక్ట్గా ఉన్నప్పుడు మాత్రమే మూడో ఫలితమైనటువంటి ఆ లక్ష్మీ స్వరూపం అనేటువంటిది లభ్యమవుతుంది. కనుక ప్రతి మానవుడికి కూడా ప్రతి పని యందు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి మూడిటి యొక్క శక్తుల యొక్క అనుగ్రహం ఉండాలి. ఆ అనుగ్రహం కోసమై ఈ రోజున మహిళా మణుల చేత విశేషంగా పూజ చేయబడుతుంది. అందరికీ కూడా ఆ అమ్మవారి అనుగ్రహము, గణపతి అనుగ్రహం కలగాలని చెప్పి ప్రార్థిస్తున్నాం. సర్వే జనా సుఖినో భవంతు.